చేపల పులుసు ఈరోజు. మా ఇక్కడ మేమున్న దగ్గర చాలా ఈరోజు వర్షం పడింది, అందువల్ల చల్లగా ఉన్న క్లైమేట్. అందువల్ల నేను చేపల కూర చేశాను. ఎండాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను అసలు నాన్ వెజే చేయలే. సూపర్ ఉంది. దీనిలోకి ఫస్ట్ ఒక కేజీ చేపలు తీసుకున్నాను. కేజీ చేపలు తీసుకున్నాక ఇది ఎవరి వంటకం తెలుసా? మా మావయ్య వంటకం. అత్తమ్మ కాదు నేర్పించింది, మావయ్య నేర్పించాడు నాకు ఈ వంటకం. ఇది చేపల పులుసు ఎలా తయారు చేయాలో మా మామయ్య దగ్గర నేర్చుకున్నాను. ఏంటంటే ఫస్ట్ చేపలు క్లీన్ చేసి పెట్టుకోవాలి. చేసిన తర్వాత దానికి ఉప్పు, కారం, పసుపు పట్టించాలి. పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, మామిడికాయ, టమోటా, దీంట్లో 4 టమోటాలు వేసాను, 2 ఆనియన్స్ వేసాను. అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద బాండ్లు పెట్టి దానిలోకి ఆయిల్ వేసి ఆవాలు, కొంచెం లైట్గా మెంతులు, జీలకర్ర వేసాను. కొంచెం చిటపటమన్నాక ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ లైట్గా కొంచెం ట్రాన్స్పరెంట్ అవుతాయి కదా, మరి ఎక్కువ వేయించకూడదు. అలా వేయించిన తర్వాత అది వేగిన తర్వాత టమోటాలు వేసాను. టమోటా కొంచెం మెత్తబడిన దాకా, కొంచెం లైట్గా మెత్తబడిన దాకా పెట్టుకొని టమోటాలని తర్వాత ఏం చేశానంటే దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం వేసాను. లైట్గా కొంచెం ఒక సెకండ్ అట్లా వేగిన తర్వాత పులుసు వేసాను. పులుసు ఎంత వేసానో తెలుసా? కేజీకి మామూలుగా నేను 200 గ్రామ్స్, నేను ఇంచుమించు చెప్తున్నాను. బాగా అంత చింతపండు వేసాను. చిక్కగా కలుపుకున్నాను చింతపండు. చిక్కగా పులుసు చిక్కగా కలుపుకొని దానిలో వేసేసాను. పులుసు చిక్కగా ఉడికిపోయిన దాకా, బాగా ఉడికింది ఇంకా అనుకున్నప్పుడు చేపల పొడి. చేపల పొడి అంటే తెలుసా?
కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు. నేను మామూలుగా మిరియాలు వేయం మేము, మా అమ్మ నేర్పలే, మా అమ్మ ఏది మిరియాలు. మా మామయ్య ఏం చెప్పాడంటే, మిరియాలు వేయమ్మా నీసు వాసన తగ్గిపోద్ది చెప్పాడు. అంతే, అప్పటి నుంచి మిరియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర లైట్ దోరగా వేయించేసి మిక్సీ పెట్టేసి ఆ పొడి పక్కన పెట్టుకున్నాను. ఈ పులుసు చిక్కబడిపోయిన తర్వాత ముక్కలు ఎత్తి దాంట్లో వేసాను. ముక్కలు వేసినాక అది బాగా గుత్తంగా ఎగురుకున్న తర్వాత చేప ముక్కలు వేసాను. చేప ముక్కలు బాగా గుత్తంగా ఎగురుకున్న తర్వాత పొడి వేసాను. లాస్ట్ ఫైనల్లో కరివేపాకు ఉంది కదా, పచ్చి కరివేపాకు, చిన్న నాటు కరివేపాకు దొరికింది ఇక్కడ, తీసుకున్నాను. బాగా గుప్పెడు తీసుకొని మొత్తం బాగా వేసాను. ఎక్కడుంది పచ్చిమిరపకాయ? ఇది తిన్నాను, మీతో మాట్లాడుతూనే కరివేపాకు తినేసాను. దీంట్లో కరివేపాకు పడేయాలంటే అస్సలు అవ్వదు. తర్వాత మామిడికాయ చెప్పలేదు కదా మీకు, మామిడికాయ, పచ్చిమిరపకాయలు ఈ చిక్కబడేటప్పుడు, చిక్కబడిపోయింది పులుసు అన్నప్పుడు ఈ మామిడికాయ ముక్క మెత్తబడితే బాగోదు, కొంచెం గట్టిగా ఉంటే తినొచ్చు కదా. అందుకని నేను పులుసు లాస్ట్లో వేస్తాను, పచ్చిమిర్చి, మామిడి ముక్కలు. అవి బాగుంది. అవి వేసినాక చిక్కగా ఉడికిపోయింది. మూత పెట్టాను. మూత పెట్టి ఒక 5 నిమిషాలు పెట్టేసాను, అయిపోయింది. వేడి వేడి అన్నం చేసుకున్నాను. చక్కగా ఒక ముక్క వేసుకున్నాను, అన్నం కొంచెం అన్నం పెట్టుకున్నాను, తింటూ మీతో మాట్లాడుతున్నాను. అసలు దీనిలోకి మా మామయ్య అయితే అన్నం చేయడు, సంగటి ముద్ద, రాగి సంగటి ముద్ద తింటాడు, చేస్తాడు ఆయన. రాగి సంగటి ముద్ద అంటే ఏ కూరలాకైనా సూపర్గా ఉంటుంది. అది తిని చాలా స్ట్రాంగ్ వాళ్ళు. అంటే ఇది మీతో మాట్లాడుతూనే మా మామయ్యని తలుసుకున్నా. మా మామయ్య ఎప్పుడు చేసినా కానీ చేపల పులుసు మామయ్య గుర్తుకొస్తుంది. ఆయనకి చాలా బాగా చేస్తాడు వంటలు.
తింటుంటే టేస్ట్గా అంత మధురంగా ఉంది. నాకైతే కొంతమంది ఏమంటారంటే చేపల పులుసు మరుసటి రోజు బాగుంటుంది అంటారు. నాకేందోనండి, నాకు అప్పటికప్పటికే తింటేనే నాకు ఇష్టం. వేడి వేడి వేడిగా. క్లైమేట్ చల్లగా ఉందని తెచ్చుకున్నాను తప్ప ఈ రోజులు తిని బతకడం కష్టమే. వేడి ఏం తిన్నా వేడి చేసేస్తాను. ఈ చేప కొంచెం ముదురు చేప అయితే బాగుంటుంది. చూడు ముళ్ళులే లేవు. అదే చిన్న చేప అనుకోండి చాలా ముళ్ళులు ఉంటాయి. నాకు బాగా దొరికింది ముదురు చేప. ఫస్ట్ కూరగాయలకి వెళ్ళాను, పక్కనే షాప్ ఉంది. ఎప్పుడు నేను చూడలేదు చేపల షాపు. ఫిష్ చిన్న షాప్ అది. అయ్యి ఇక్కడ చేపలు అమ్ముతున్నారే అప్పుడు చూస్తున్నా, ఫ్రెష్ చేపలు అప్పుడే పెట్టాడు. చక్కగా నేను నిలబడ్డాను, అక్కడే కట్ చేసుకున్నాను, కట్ చేయించాను. కేజీ 230 అనుకుంటా. 230నే. ధర ఎక్కువ తక్కువ అని చూసుకున్నాను. ఈ చేప విషయంలో అయితే మంచి చేప దొరికిందా, ముదురు చేప దొరికిందా తెచ్చేసుకొని వండుకొని తినేసేయడమే. చాలా రోజులైంది, 2 months అయింది చేపల పులుసు చేసుకుని. కారము ఉప్పు సమానంగా ఉన్నాయి, బాగుంది. ఎట్లాగైనా చేపలు పులుసు అంటే కొంచెం పుల్లగా ఉండాలి కదా. ముళ్ళు చాలా తక్కువ ఉన్నాయి.
అయ్యో, ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి మంచి చేప దొరికింది. ఓకేనా అన్న? ఈ చేపల పులుసు తినేటప్పుడు పక్కన వాళ్ళతో మాట్లాడటం కానీ, నేను మీతో మాట్లాడుతున్నాను కదా, ఓకే. టీవీ చూడటం కానీ, అంటే చేపలు ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఈరోజు నా లంచ్ నేను ఫస్ట్ మామూలుగానే డైటింగ్లో ఉంటాను, డైట్ చేస్తూ ఉంటాను. కానీ ఈ చేపలు చూశాక ఆగలేకపోయాను. చేపలు చూశాక తినాలనిపించింది, తప్పదుగా. నెల్లూరు చేపల పులుసు అంటే యాక్చువల్గా దీనికి నెల్లూరు చేపల పులుసు అని పెట్టకూడదు, మా మామయ్య చేపల పులుసు అని పెట్టాలి. సేమ్ ఆయన చెప్పినట్టే చేస్తాను ఎప్పుడైనా, బాగుంటుంది. మా అత్తమ్మ చాలా అదృష్టవంతురాలు. ఎందుకో తెలుసా? వంట చేసే అత్త. ముళ్ళులు ఆమెకు చిన్న ఏజ్లో వాళ్ళ అమ్మ చేసి పెట్టింది, మ్యారేజ్ అయిన తర్వాత అత్త చేసి పెట్టింది. అంటే అత్త చేసి పెట్టింది, కాస్త పిల్లలు పెద్దోళ్ళు అయినాక అత్త దగ్గర ఉండింది. పిల్లలకు వంట నేర్చుకొని చేస్తే పిల్లలు ప్లస్ హస్బెండ్ బాగా హెల్ప్ చేసేది ఆమెకు. ఇప్పటికీ ఎప్పటికీ ఆ వంట జోలికే పోదు, అందుకు ఆమెకు వంటలు రావు. ఆమె కనుక వంట చేస్తే మాత్రం తినలేం, భలే కారం, భలే ఘాటు కారం, ఘాటు ఘాటు కారం పెట్టేస్తుంది. మా మావయ్య అన్నీ చేస్తారు శుభ్రంగా, మా మావయ్య నీట్గా బాగా చేస్తారు.
సూపర్. మాట్లాడుతూనే మొత్తం తినేసి ఒక చేప ముక్క కాస్త అన్నం. మీతో మాట్లాడుతూనే అన్నీ తిన్నాను, తిన్నాను. కొంచెం వాటర్ తాగుతాను, ఎక్కువ తాగొద్దు, కొంచెం తాగుతాను. అన్నం తినిన తర్వాత కాస్త వాటర్ తగ్గించి తాగాలి. ఫస్ట్ కొంచెం తాగాలి, లాస్ట్లో కొంచెం తాగాలి, మధ్యలో అసలు వాటర్ తాగకూడదు, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఓకేనా? Bye bye bye. Thank you. ఓపిక్గా నేను తినిన దాకా మీరు నాతో ఉన్నందుకు, ఓపిక్గా మీతో మాట్లాడుతూ తిన్నాను, మీరు ఓపిక్గా నాతో కూర్చొని చూసినందుకు.